హాయ్ అండి, నేను Doctor Sudheer Reddy. So today nowadays mobile mobile is one of the main main factor. అంటే లైక్ జీవితంలో ఒక ఇది కూడా వన్ ఆఫ్ the thing అయిపోయింది బేసికలీ. సో ఇప్పుడు చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే, మొబైల్ని ఈ హైట్లో నుంచి చూస్తుంటే that one is okay actually maintain చేయండి. అంటే ఈ హైట్లో చూడడం ఓకే, కానీ ఎంత వీలైతే అంత మీరు ఈ పొజిషన్లో కూర్చొని చూడడము, ఈ ఇలా చేస్తున్నారు అనుకోండి, that is one of the major danger sign. Okay, don't do that. And even night ఎక్కువసేపు బెడ్ కానిచ్చుకొని, గోడ కానిచ్చుకొని, పిల్లోస్ రెండు పెట్టుకొని మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఈ పొజిషన్లో ఉంటుంది నెక్, ఈ పొజిషన్లో పెట్టుకొని ఫోన్ చూస్తూ ఉంటాం. ఇప్పుడు night ten thirty, eleven, eleven thirty, twelve వరకు కూడా చూస్తూ ఉంటాం. ఓకే, సో అలా చూస్తూ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఇలా చూసి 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 నెక్ మజిల్స్ మీద వాటి మీద ప్రెషర్ అనేది పడుతూ ఉంటుంది. If you are young, active, that is fine. Almost if you're entering forties, fifties, మీకు ఏమవుతూ ఉంటుందంటే ఎవ్రీ డే నువ్వు ఆ పొజిషన్లో పెట్టడం వల్ల ఈ స్పైన్ మీద ఉండే మజిల్స్ మీద మనకు ప్రెషర్ అనేది పడుతూ ఉంటుంది. ఆ పడడం వల్ల కూడా మనం లాస్ట్ టాపిక్లో ఎక్స్ప్లెయిన్ చేసాం కదా, సర్వైకల్ స్పాండిలోసిస్ అనే ప్రాబ్లం. ఆ సర్వైకల్ స్పాండిలోసిస్ అనే ప్రాబ్లమ్కి ఇది one of the main main factor. నార్మల్గా సర్వైకల్ స్పైన్ అనేది ఈ షేప్లో ఉంటుంది. What you are doing, నువ్వు ఈ పొజిషన్ని ఈ పొజిషన్లో బెండ్ చేసి ఇలా ఉంచేస్తున్నావు నెక్ని. అలా ఉంచడం వల్ల ఏం అవుతుంది, ఈ నెక్ మజిల్స్ మీద వాటి మీద ప్రెషర్ ఎక్కువై ముందరున్న డిస్క్ మీద కూడా, వర్టిబ్రల్ బాడీకి వర్టిబ్రల్ బాడీకి మధ్యలో ఉండే డిస్క్ మీద కూడా ప్రెషర్ రావడం వల్ల ఇబ్బంది అనేది ఏర్పడుతూ ఉంది. సో దీనికి నువ్వేం చేయాలి అంటే మెయిన్ థింగ్ ఎక్సర్సైజ్ చేయాలి. Main thing exercise is one of the main important factor. But night వీలైనంత వరకు నైన్ థర్టీ టెన్ తర్వాత వీలైనంత వరకు ఫోన్ చూడడం ఎంత వీలైతే అంత అవాయిడ్ చేయగలిగితే that is the best thing. But ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో నేనే సరిగ్గా కొన్నిసార్లు అవాయిడ్ చేయలేకపోతున్నాను. Whenever you're using, use single pillow. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, single pillow, two pillows, three pillows అట్లా వాడడం ఉంటే వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. స్ప్రింగ్ మ్యాట్రస్ కంప్లీట్లీ అవాయిడ్ చేయండి. హోటల్కి వెళ్తాము, అక్కడ అంటే మనకు స్ప్రింగ్ మ్యాట్రస్లో ఇట్లా గుంతలాగా ఉండి, సరే ఆ రోజు పడుకున్నాను, హోటల్కి వెళ్ళాను, ఆ రోజు పడుకున్నాను, తర్వాత రోజు నుంచి పెయిన్ ఎక్కువైంది అనే వాళ్ళు చాలామంది వస్తూ ఉంటారు. సో మీరు ఇంట్లో అయినా foam bed type, mattress type ఏది ఉంటుంది కదా, సేమ్ హైట్లో ఉండే అవే వాడండి, మిగతావి వాడకండి మెయిన్గా. And one more thing, main ఎప్పుడైనా సరే మెయింటైన్ చేయాలనుకుంటున్నారంటే ఎక్సర్సైజ్ ఎవ్రీడే ఒక టైం పెట్టుకొని కంపల్సరీ ఎక్సర్సైజ్ అనేది కంపల్సరీ మెయింటైన్ చేయండి. Sunlight exposure is also very important. ఈ సర్వైకల్ మజిల్స్లో, నెక్లో, పిల్లోలో యూజ్ చేస్తున్నప్పుడు మనకు వైటమిన్ డి డెఫిషియన్సీ వల్ల కూడా వీటి మీద ఎక్కువ ప్రెషర్ అనేది పడుతూ ఉంటుంది. మీకు vitamin D three, B twelve supplements కానీ ఇవి కానీ మనకు దేంట్లో ఉంటుంది, మనం లాస్ట్ వీడియోస్లో మనం కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసాం యాక్చువల్లీ. సో వీలైనంత వరకు నేను చెప్పింది ఏంటంటే మొబైల్ని చూసేటప్పుడు if you are sitting in office or something, you can see this way actually. But ఈ పొజిషన్లో పెట్టుకొని don't scroll this, ఇది చేయకండి. వీలైనంత వరకు ఈ నెక్ పొజిషన్, ఈ బెండింగ్లో ఉన్న పొజిషన్ని అవాయిడ్ చేయండి. Thank you.